విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటీకరణ చేస్తున్నారు అంటూ ఇప్పుడు రాష్ట్రంలో సర్వత్రా కూడా చర్చ జరుగుతూ ఉంది. ఎన్డీఏ కూటమిలో భాగమైన chandrababu, pawankalyan ఇద్దరూ కూడా తమ అసమర్థతను వాళ్ళు చాటి చెప్పుకుంటున్నారు. కేంద్రం చేసే కుట్రల్లో chandrababu, pawankalyan కూడా ఒక భాగమే. విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణకు chandrababu, pawankalyan కూడా కేంద్ర ప్రభుత్వంతో చేయగలిపారు అని రాష్ట్రంలో సర్వత్రా కూడా చర్చ చేసుకుంటున్నారు. ఎందుకంటే గత ఎన్నికలలో ఎన్డీఏ కూటమితో చేయగలిపి మేము విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటీకరణ కానివ్వము, మేము అడ్డుకుని తీరుతాం, మాకు ఓట్లు వేసి గెలిపించండి అని ప్రాధేయపడ్డారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు విశాఖ ఉక్కు కర్మాగారాన్ని డిసెంబర్ లోపు ప్రైవేటీకరణ చే చేస్తాము అని కేంద్ర ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది. గతంలో కూడా కేంద్ర cabinet committee of economics affair నూటికి నూరు పాళ్ళు మేము విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ చేస్తాము అని చెప్పింది. ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్ కర్మాగారాన్ని ప్రైవేటీకరణ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే ఏమాత్రం కూడా chandrababu, pawankalyan అడ్డుకునే ప్రయత్నం చేయట్లేదు. ఎన్డీఏ కూటమిలో స భాగమై ఉండి కూడా అడ్డుకునే ప్రయత్నం చేయలేదు. పక్క రాష్ట్రం కర్ణాటకలో ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి గారు తమ రాష్ట్రంలో కేంద్ర కర్మాగారం ఒకటి ప్రైవేటీకరణ అవుతుంటే దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేసి ఆయన నిలువరించాడు. కనీసం మన నాయకులు ఆ పని కూడా చేయట్లేదు. జగన్మోహన్ రెడ్డి గతంలో ఒక సభలో విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయకండి, మా రాష్ట్రానికి ఇచ్చేసేయండి, మేమే నడుపుకుంటాము అని జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది డైరెక్ట్గా మోడీ గారితో సభలోనే. మీరు ఎన్డీఏ కూటమిలో భాగమై ఉండి కూడా ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్ కర్మాగారాన్ని ప్రైవేటీకరణను అడ్డుకోకపోవడం సిగ్గుచేటిది. ఇక మీరు ఎన్డీఏ కూటమిలో భాగమై ఉండి ఏం లాభం, రాష్ట్ర ప్రయోజనాలు ఏమాత్రం మీరు కాపాడుతున్నారు అని ఈ video ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను. గతంలో ఇచ్చిన పదకొండు వేల కోట్లు కూడా ఈ విశాఖ స్టీల్ ప్లాంట్కు షో చేసి అమ్మేయడానికే పదకొండు వేల కోట్లు ఇచ్చారు అని రాష్ట్రంలో చర్చ జరుగుతూ ఉంది. అమ్మే ముందుగా మేకప్ చేసేసి దాన్ని హంగులతో ఆర్భాటాలతో బాగా కనబడేటట్లు చేస్తే మంచి సేల్స్ అవుతుంది అనే ఉద్దేశంతోనే ఆ పదకొండు వేల కోట్లు కూడా కేంద్రం గతంలో రిలీజ్ చేసింది. అందులో భాగం అది కూడా కుట్రేను. అందులో భాగంగానే ఇప్పుడు విశాఖ ఉక్కు స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ చేస్తున్నారు అంటూ రాష్ట్రంలో వడ్డే సోమనాథేశ్వరరావు గారు కూడా ఆయన నిన్న ప్రెస్ మీట్ పెట్టి విమర్శించడం జరిగింది. ఆయన ఇంకొక మాట కూడా మాట్లాడుతూ విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణలో కేంద్రంతో chandrababu, pawankalyan కుమ్మక్కయ్యారు అని కూడా ఆయన అన్నారు వడ్డే సోమనాథేశ్వరరావు గారు. ఇలా chandrababu, pawankalyan తమ అసమర్థతను ఈరోజు చాటుకుంటున్నారు. రాష్ట్ర ప్రయోజనాల కన్నా వాళ్ళకి సొంత ప్రయోజనాలే ఎజెండాగా వాళ్ళు ముందుకెళ్తుండటం సిగ్గుచేటు ఈరోజు అని ప్రతి ఒక్కరికి కూడా ఈ video ద్వారా తెలియజేస్తున్నాను.